హే గాయ్స్, నమస్తే అందరికీ. Welcome to my YouTube channel Vaishu Chinni vlogs. ఈ వ్లాగ్ ఏంటో మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది తమ్నెల్ చూసి. సో నేను ఇప్పుడు దేనికి వీడియో రికార్డ్ చేస్తున్నానంటే, తస్వి వాళ్ళు వాళ్ళ పిన్నాల్ని చూసుకొని ఎలా రియాక్ట్ అవుతారో అండ్ వాళ్ళ పిన్నాళ్ళు సరదాగా పిల్లల్ని చూసుకొని ఎలా రియాక్ట్ అవుతారో అనేది ఒక స్వీట్ మెమరీగా క్యాప్చర్ చేద్దామని చెప్పి నేను ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఇప్పటికే లేట్ అయిపోయింది, బట్ ఈ ట్రాఫిక్ కూడా చాలా ఉంది. ట్రాఫిక్ మనం ఎప్పుడైతే ఫాస్ట్గా వెళ్దాం అనుకుంటామో అప్పుడే లేట్ అవుద్ది కంపల్సరీ. పిల్లల హ్యాపీనెస్ అయితే చూసేయండి.
గోరింటాకంట.
పిల్లలైతే చాలా ఎగ్జైట్ అయిపోయారు వాళ్ళ పిన్నుల్ని చూడగానే. ఇంకా వాళ్ళ పిన్నుల దగ్గరే కూర్చున్నారు, వెనక్కి వెళ్ళిపోయారు అనమాట. ఇంకా ఫుల్ అల్లరి చేసేసారు కారులోనే, ఇక్కడి నుంచే స్టార్ట్ చేసేసారు. వీళ్ళు నలుగురు కలిసారంటే ఇంకా అల్లరి పెరిగిపోద్ది వీళ్ళకి. ఇంక ఇంటికి వచ్చేసాము.
London Bridge is falling down, falling down, falling down. London Bridge is falling down, my fair lady. London Bridge is falling roses, pocket full of roses. Hasha, busha, all
మా గర్ల్స్ గ్యాంగ్ అంతా ఒక దగ్గర చేరిపోయామన్నమాట. కానీ ఒకళ్ళు మిస్సింగ్, హారిక.
ఒక నిమిషం. Okay, come on. Say hello.
అమ్మ మాకు సున్నుండలు పంపించారు, బెల్లంతో చేసినవి. సున్నుండలు అయితే చాలా హెల్దీ కదండి, సో పిల్లల కోసం అని చెప్పి పంపించారనమాట. ఇంకా మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం సున్నుండలు అంటే, ఇంకా అందరికీ చేసి పంపించారు మా మమ్మీ. అండ్ నా ఫేవరెట్ కొబ్బరి లడ్డు అంటే చాలా ఇష్టం నాకు, అది కూడా చేసి పంపించారనమాట. మరి నా ఫేవరెట్ చేయకపోతే అలాగా. పెళ్ళయ్యాక హోమ్ ఫుడ్ అనేది మిస్ అవుతారు అంటారు కదా, నేనైతే మిస్ అవ్వలేదండి. ఎందుకంటే ఎప్పుడన్నా సరే హోమ్ ఫుడ్ మా మమ్మీ వాళ్ళు ఏదో రకంగా పంపిస్తూ ఉంటారు, చేసి చెల్లాలతో అన్న పంపిస్తారు, లేదంటే పార్సిల్ అన్న పంపిస్తారు. మొన్న మీరు చూసే ఉంటారు కదా వీడియో, అలా పంపిస్తూ ఉంటారనమాట. సో నేనైతే ఎప్పుడు మిస్ అవ్వలేదు హోమ్ ఫుడ్ అనేది. మా హస్బెండ్కి లడ్డు అంటే ఇష్టమని చెప్పాను కదా, సో ఫస్ట్ ఆయనకే ఒకటి ఇచ్చేసాను అనమాట. సో తర్వాత ఇంక మా పిల్లలకి ఇచ్చాను, పిల్లలు తీసుకొని తిన్నారు, నచ్చింది వాళ్ళకి. సో మనకి పిల్ల సున్నుండలు అనేవి చాలా హెల్దీ కాబట్టి సో పిల్లలు తింటే చాలా మంచిది.
ఇంకా పిన్నులు వచ్చేసారు కాబట్టి ఇంకా వాళ్ళతోనే టైం స్పెండ్ చేస్తారు. నేను అసలు గుర్తేరాను. ఇంకా మీకు చాలా వీడియోస్ అనేది షేర్ చేసుకుంటాను. Thank you guys, please subscribe to my channel.